హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. ఇవాళ అయితే పింక్ డిసెంబర్ ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయండి. చాలా ఎక్కువగానే పూసాయి. రెండు రకాల డిసెంబరాలు ఉన్నాయి కదా మన టెర్రస్ పైన. ఇంకా మందారాలు అయితే చాలా వెడల్పుగా పూసాయి. ఇంకా ఇవాళ అయితే నేను నారులు అయితే తీసుకొచ్చానండి ఇంటి దగ్గర నుంచి. ఇంటి దగ్గర కొన్ని నారులు పోసాను అన్నాను కదా, అవి వంకాయ అలాగే టమోటా మిరప అయితే ఇవాళ ట్రాన్స్ప్లాంట్ చేద్దామని అయితే తీసుకొచ్చాను. కాకపోతే మేము వచ్చే టైం కల్లా తొమ్మిది అయిపోయిందండి. దాని తర్వాత మా వారు కొంచెం సిమెంట్ పార్ట్స్ రెడీ చేద్దాము అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు, కుదరట్లేదు కదా. ఇవాళ ట్రై చేసామన్నమాట, స్టార్ట్ చేసాము. రాగానే ఆ పనిని అయితే చూసుకున్నాము. మీకు సపరేట్గా వీడియో పెడతానండి, పార్ట్స్ ఎలా చేసుకోవాలి ఏంటన్నది. మేమైతే ట్రై చేస్తున్నాం, సక్సెస్గా వస్తే కనుక మీకు వీడియో పెడతాము. అవి చేసేలోగా చాలా లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఆ టైంలో అలాగే ఇవాళ కొంచెం ఎండ కూడా ఉంది. మేమేం నేనేమనుకున్నానంటే ఇంకా కష్టం, ఇలా ఎక్కువగా నేను సాయంత్రం పూటనే ట్రాన్స్ప్లాంట్ చేస్తానండి. రిపోర్టింగ్ చేసినా కూడా పెద్ద మొక్కలైనా నారులైనా సరే, లేదంటే ఉదయాన్నే ఏమైనా వర్షాలు వచ్చేటప్పుడు కానీ వాతావరణం కూల్ ఉన్నప్పుడు కానీ చేస్తాను. ఇంకా ఇవాళ ఎండ ఉంది, లేట్ అయిపోయింది కదా అని చేయలేదు. ఎందుకంటే అవి సక్సెస్ఫుల్గా మనకు అతుక్కుంటాయి అనే నమ్మకం తక్కువగా ఉంటుందన్నమాట. వడలిపోతాయి చాలా, అంటే అవి తట్టుకోలేవు అనమాట ఎండ ప్రెజర్ని. సాయంత్రం చేసుకుంటే కనుక నైట్ అంతా మనకు మట్టిలో సెట్ అవుతాయి, చిన్న మొలకలు కదా. అందుకు నేను ఇలా వంకాయ టమోటా మిరప మళ్ళీ ఇలా చిన్ని మూడు చిన్న చిన్ని పార్ట్స్లో పెట్టి మట్టిని వేసేసి అలా పెట్టానండి. నీడ వైపున పెట్టానన్నమాట. రేపు వచ్చి మళ్ళీ మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా కొన్ని సీడ్స్ అయితే తెచ్చాను, అవి అయితే వేసుకున్నాను. మనం సీడ్స్ ఏ టైంలో అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం కాబట్టి. అలాగే వంకాయ సీడ్స్ తీసుకొచ్చాను. ఇంకా బెండ, గోకర అంటారు కదా, గోరుచిక్కుడు, అవి తెచ్చాను. ఇక్కడ నేను ఏం చేశానంటే ప్లేట్లో ఒక రెండు మూడు రకాల సీడ్స్ పెట్టాను. అందులోనే అది కవర్లో నుంచి తీసి నారు తీసుకొచ్చిన నార అలా పెట్టినందుకు కోకో పిట్ అంతా పడిపోయిందనమాట, అందుకు కనిపించట్లేదు. ఫస్ట్ వచ్చేసి బెండ, అలాగే గోరుచిక్కుడు విత్తనాలు, గోంగూర విత్తనాలు ఇలా వేసానండి. తర్వాత పర్పుల్ కలరు బ్రింజాల్ సీడ్స్ కూడా తీసుకొచ్చాను, అవి కూడా వేసుకున్నాను. కొంచెం బంతి నార కూడా వేసుకున్నాను. అలా అన్ని రకరకాలుగా వేసుకున్నానండి. బంతి నార వచ్చేసి ఆల్రెడీ మన ఇప్పుడు మేము ఉండే ప్రజెంట్ ఇంటి దగ్గర ఉంది, చిన్న సైజులో ఉంది కాబట్టి నేను ఇంకా దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. ఓన్లీ టమోటా, వంకాయ, మిరపని తీసుకొచ్చానమాట.
అవి కొంచెం ఇంకా ఇవి వన్ వీక్ పడుతుందండి అవి గ్రోత్ అయ్యేసరికి. ఆ స్టేజ్లో మనం చేసుకుంటే చక్కగా అతుక్కుంటాయి. మళ్ళీ నాకు ఒక ఫ్లవర్ అయితే బా మన నచ్చి దాన్ని కొంచెం ఎండ పెట్టేసుకున్నాను. అవి కూడా ఇవాళ వేసుకుంటున్నాను. బంతి ఫ్లవర్స్ మన టెర్రస్ పై ఉండడం వల్ల చాలా హెల్ప్ అవుతుందండి పాలినేషన్కి. అలాగే చాలా అందంగా కూడా ఉంటుంది టెర్రస్ వచ్చేసి. నాకు ఇష్టం కూడా బంతి ఫ్లవర్స్ అంటే, అందుకు కొంచెం బంతి నారని ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇలా చూడండి, కవర్లో ఉన్నింది ఇంకా అలాగే వేసేసాను. ఒక హాఫ్ గ్రో బ్యాగ్కి బంతి నార వేసేసి మళ్ళీ హాఫ్ చుక్క కూర నాటుకున్నానండి. కొన్ని రకాల సీడ్స్ వేసుకున్నానండి, ఎందుకంటే సన్ఫ్లవరు కూడా మొక్కలు మన టెర్రస్ పై ఉండాలని నా కోరిక అనమాట. ఆ సన్ఫ్లవర్ చాలా అందంగా ఉంటుంది. అవి నేను ఆన్లైన్లో సీడ్స్ బుక్ చేసినప్పుడు వచ్చాయండి. ఇంకా అలాగే పపాయ సీడ్స్ కూడా ఉంటే అవి కూడా కొన్ని వేసుకున్నాను. ఇలా అయితే అన్నిటినీ కొన్ని రకాల సీడ్స్ అయితే వేసుకున్నానండి. ఇవాళ మొక్కలు నాటుదామని వచ్చాను కానీ లేట్ అయిపోయిందనమాట. సిమెంట్ పాట్స్ అయితే మేము ఇప్పుడు తయారు చేసేటివి చాలా వెయిట్లెస్గా ఉంటాయండి. అవి సక్సెస్ అయితే కనుక ఎక్కువగా అవే మేము తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు సపరేట్గా వీడియో పెడతానండి అవి ఎలా వచ్చాయి ఏంటన్నది. ఇక్కడంతా తోటకూర సీడ్స్ మలిచాయి చూడండి. ఆల్రెడీ కంటైనర్స్లో వేసాను నేను, ఇంకా రాలేదు అనుకొని అలా వదిలేసాను, కానీ వస్తూ ఉన్నాయి, లేట్గా జర్మినేట్ అయ్యాయి. ఆన్లైన్లో సీడ్స్ అనమాట అవి. ఇంక ఈ చుక్కకూర అయితే నేను ఇంతకుముందు ప్రజెంట్ ఉన్న ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో పండించింది. ఆ సీడ్స్ అలాగే తీసి పెట్టుకున్నాను, అవే వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇవి ఒక్కసారి మనకు జర్మినేట్ అయ్యాయంటే అసలు మనకు చాలా, ఒక మొక్క ఉన్నా సరే ఒక ఒక ఇంటికి సరిపడా వస్తుందండి చుక్కకూర. అంటే ఎంత మంచి గ్రోత్ వస్తుంది, మనం కట్ చేసే కొద్దల్లా వస్తుంది, చాలా పులుపుగా కూడా ఉంటుంది. ఇవి ఇప్పుడు ఇన్ని సీడ్స్ పెడుతున్నాను కదా, వీటిలో మనకు ఫిఫ్టీ పర్సెంటే జర్మినేట్ అవుతాయండి. నేను ఇది అబ్జర్వ్ చేశాను. ఇవన్నీ మనం పెట్టినవన్నీ రావన్నమాట. సగం వచ్చినా సరే చాలా హ్యాపీ అనమాట. అవన్నీ మనము సపరేట్గా ఒక్కొక్క పాట్లో నాటుకోవచ్చు, చిన్న చిన్ని పాట్స్లో మంచిగా గ్రోత్ అవుతాయి. లేదంటే ఇట్లా పెద్ద కంటైనర్స్లో అలాగైనా వదిలేసుకోవచ్చు అనమాట. ఇదండి. ఇంకా నేను మట్టి అయితే అలా వేసేసాను, పైన లైట్గా ఒక చిన్ని లేయర్ లాగా వేసాను. వేసి ఇంకా వాటరు చల్లేసాను. ఇలా ఇవాళ కొన్ని పనులు అయితే జరిగాయి, కొన్ని పనులు అవ్వలేదు. బట్ కొంచెం హ్యాపీ ఏంటంటే అవి ట్రాన్స్ప్లాంట్ చేయలేకపోయినా కూడా సిమెంట్ పాట్స్ మొదలు పెట్టాం కదా, ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా కొన్ని ఎక్కువ పార్ట్స్ వస్తాయి టెరెస్ పైకి అని నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ట్రాన్స్ప్లాంట్ చేయలేదు కాబట్టి ఆ నారులన్నీ సన్ సైడ్ అంటే నీడ సైడ్కి నేను అలా పెట్టేశానండి. ఎప్పుడూ ఎండ ఉన్నప్పుడు చేయకూడదు, వాళ్ళకి అతుక్కునే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి, చిన్న మొక్కలు కదా, అందుకు నేను చెయ్యను అనమాట. బంతి మొక్క ఒకటి ఉందండి మన టెర్రస్ పై, చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. కాకపోతే ఇవి రెక్కల బంతి అనమాట, నిండు బంతి కాదు. ఇప్పుడు నేను ఇంటి దగ్గర నారు వేసింది అయితే బంతి మంచి పువ్వు అండి. ఇది అదంతకదే పడి మొలిసింది రెక్క బంతి. కాకపోతే ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి మన టెర్రస్ పైన అయితే. ఇంకా చేమంతులు అయితే నిన్న అన్నీ హార్వెస్ట్ చేశాను కదా, కొన్నే ఉన్నాయి. ఇలా చూడండి, పర్పుల్ గోంగూర మందార ఫ్లవర్ ఇంకొకటి వచ్చింది. నిన్న వచ్చింది, అంతా ముడుచుకుంది. ఇంకా మనకు తొందరలోనే సీడ్స్ కూడా వస్తాయి. ఇలా చూడండి, ఇంకో ఫ్లవర్ వచ్చింది. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. రేపు రెండు ఫ్లవర్స్ వస్తాయి అనుకుంటా. ఇలా సన్నజాజి మొక్క. ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ప్రూనింగ్ చేసే కొద్దల్లా చింత మొక్క చాలా బాగా వస్తుందండి. నేను అలా డైరెక్ట్గా చిగురిని తెంపేసుకొని తింటూ ఉంటాను, చాలా ఇష్టం నాకు. లేత చిగురిని చూసుకొని తింటూ ఉంటాను. ఇంకొంచెం ఎక్కువ మొత్తం మీద ఒకసారి వచ్చిందండి, పప్పులో పెట్టాను, చాలా బాగుంది. మనం చాలా రకాలుగా దీన్ని వాడుకోవచ్చు, పచ్చడి కానీ పప్పులో కానీ. ఒక రెండు మొక్కలు ఉన్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. ఇందులోనే కానుగ మొక్క మొలిసింది, అది తీసేసాను అనమాట. చాలా చోట్ల మలుస్తాయండి వేప చెట్లు, కానుగ చెట్లు. ఎందుకంటే మనం కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు వాటి లీవ్స్ అలాగే సీడ్స్ కలెక్ట్ చేసి నేను వేస్తాను కాబట్టి వస్తూ ఉంటాయి. గులాబీ అయితే రేపు పూస్తుందండి, ఎల్లో కలర్ గులాబీ. ఇంక ఇవైతే చాలా పెద్ద సైజులో ఉన్నాయి మందారాలు, చాలా వెడల్పుగా చాలా అందంగా పూస్తున్నాయండి. ఈ తోటకూర కూడా సీడ్స్ కోసమే నేను అది కట్ చేయకుండా అలాగే పెంచుతూ ఉన్నానన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక వీడియోలో మీ ముందుంటానండి. అంతవరకు అందరికీ బాయ్. చెప్పడం మర్చిపోయానండి, ఇవి ఈరోజు కోసిన పువ్వులు, అంటే ఈరోజు హార్వెస్ట్ చేసిన పువ్వులు అనమాట. చాలా బాగున్నాయి కదా. రోజు ఎన్నో కొన్ని ఫ్లవర్స్ వస్తున్నాయండి.